ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న ఈ కోడిగుడ్డు ఐస్ క్యూబ్స్ని చూద్దాము రాండి ఎలాగనేది. నేను ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. సక్సెస్ అయిద్దో ఫెయిల్ అయిద్దో అయితే తెలీదు, చూద్దాం రాండి. ముందైతే ఐస్ క్యూబ్స్ తీసుకొని అవి మొత్తం ఒక గిన్నెలో దేంట్లో అయితే కోడిగుడ్లు ఉడకబెట్టాలనుకుంటున్నాను దాంట్లో అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు కోడిగుడ్లు కూడా పెట్టేస్తున్నాను దాంట్లో. ఇప్పుడైతే ఈ కోడిగుడ్లు తీసుకెళ్ళి మనం ఇంకో గ్లాస్ నీళ్లు పోసి పొయ్యి మీద అయితే పెడదాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. నీళ్ళు అయితే పోసేసాను, పొయ్యి మీద పెట్టాను. 10 నిమిషాలు ఉడికితే సరిపోతుందంట. కరెక్ట్గా టైం పెట్టుకొని 10 నిమిషాలే ఉడకబెడతాను నేను ఇప్పుడు వీటిని. మూత అయితే పెట్టేసేయాలి. గ్యాస్ వెలిగించిన తర్వాత మూత పెట్టేసేయండి దాని మీద. ఇట్లా చేయటం వల్ల కోడిగుడ్డు కొంచెం కూడా క్రాక్ అనేది రాకుండా తొక్కు కూడా ఈజీగా వచ్చేస్తుందంట. చూద్దాం వస్తుందా రాదా, కోడిగుడ్లు పగులుతాయా లేదా అనేది. 10 నిమిషాలు అయింది, దించేసాను. కోడిగుడ్లు అయితే ఎక్కడ నాకు క్రాక్ అయితే రాలేదు, బాగున్నాయి. పొట్టు కూడా చాలా నీట్గా వచ్చేస్తూ ఉంది చూడండి. ఏమో ఇవి పైకుడికి లోపల ఏమన్నా పచ్చిగా ఉందేమో అనే డౌట్ అయితే ఉండొచ్చు. నాకు కూడా అలాగే డౌట్ వచ్చింది, లోపల ఏమన్నా పచ్చిగా ఉంటుందేమో అని చెప్పి. మీకు కట్ చేసి కూడా చూపిస్తాను నేను దాన్ని. చూడండి, లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది, పచ్చి అనేదే లేదు, చాలా బాగుంది.